సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఫ్లయింగ్ స్క్వాడ్స్ చేపట్టిన తనిఖీల్లో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల నగదు పట్టుబడింది. ఒంగోలు నుంచి టంగుటూరు వైపు వెళుతున్న ఒక కారును అర్బన్ తహసీల్దార్ సుజన్ కుమార్, తాలూకా సీఐ భక్తవత్సల్ రెడ్డి ఆధ్వర్యంలో బృందం తనిఖీ చేసింది. నగదు తరలిస్తున్నట్లు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. బీకే అపార్ట్మెంట్ కార్యాలయంలోని Ranga particle boards industries private limited కార్యాలయం నుంచి కందుకూరులో కార్మికులకు చెల్లించేందుకు తరలిస్తున్నట్టు తెలిసింది. సంబంధిత రసీదులు లేకపోవడంతో నగదు అధికారులు సీజ్ చేశారు.
నమస్తే అండి, ఒంగోలు తాలూకా ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఈవినింగ్ వెహికల్ చెకింగ్ చేస్తుంటే సైత్ పోపేస్ దగ్గర మా యొక్క స్పెషల్ టీము అదే మా పోలీసులు కలిసి చేస్తుంటే అక్కడ ఒక కారులో ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ ఉంది. ఇప్పుడు దాని గురించి వెరిఫై చేస్తే ఎటువంటి అకౌంట్స్ ప్రాపర్గా లేనందువలన ఈ అమౌంట్ను, ఆ కారును, అదేవిధంగా పర్సన్స్ కూడా ప్రాపర్గా ఈ model code of conduct rules ప్రకారం సీజ్ చేసి అమౌంట్ను కూడా ఎంఆర్ఓ గారి ద్వారా ట్రెజరీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కూడా విచారించి లీగల్గా యాక్షన్.